హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ millets Haritha. Twenty five kgs weight loss అయ్యాను. ఇంట్లోనే ఏ జిమ్కి వెళ్ళలేదు, ఏ డైట్ యాప్స్ యూజ్ చేయలేదు. మిల్లెట్స్ తింటూ, వెజిటబుల్ జ్యూసెస్ తాగుతూ, జంక్ ఫుడ్ అవాయిడ్ చేశాను. Deep fry oil foods avoid చేశాను. యోగాసనాలు యోగాసనాలు బెల్లీ ఎక్సర్సైజెస్, థై ఎక్సర్సైజెస్ చేస్తూ ఇంట్లోనే తగ్గాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? నేను డైలీ ఏం తింటున్నాను, ఏం వర్కౌట్స్ చేస్తున్నాను పోస్ట్ చేస్తున్నాను. మీరు మీ వెయిట్ లాస్ జర్నీని నాతో పాటు స్టార్ట్ చేయండి. వారం పది రోజులు చేసి తగ్గలేదని డిప్రెస్ అవుతుంటారు. త్రీ టు ఫోర్ మంత్స్ డెడికేషన్తో మీ జర్నీని స్టార్ట్ చేయండి. వెయిట్ లాస్ అవ్వండి, హెల్తీగా ఉండండి. వెయిట్ లాస్ అవుతే ఆటోమేటిక్గా బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి. వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు నాకు నీ పెయిన్స్, యాంకిల్ పెయిన్స్ ఉండేవి. ఇప్పుడు వెయిట్ తగ్గాక నేను ఫిట్గా ఉన్నాను, హెల్తీగా ఉన్నాను. మిల్లెట్ రైస్ ఎలా చేయాలి అని అడుగుతున్నారు. ఏ మిల్లెట్ అయినా five to six hours soak చేయాలి. వన్ is to two రేషియోలో వాటర్ పోయాలి. కొంచెం కల్లుప్పు యాడ్ చేస్తూ కుక్ చేసుకోవాలి. సిమ్లో ఉంచుతూ కుక్ చేసుకోండి. ఇదే ఈరోజు నేను తీసుకున్న ఫుడ్. Subscribe millets Haritha.